Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే హైదరాబాద్లోని మేము మండే రోజు వ్లాగ్ అనమాట. అంటే వన్ వీక్ అయిపోయింది ఇప్పటికే, చాలా డేస్ అయిపోయింది కదా, వన్ వీక్ అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక. సో ఏమంటే వీడియోస్ అన్నీ అంటే వ్లాగ్స్ ఏమో అన్నీ తీస్తూ ఉన్నాను కానీ ఎడిట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద అటు ఇటు తిరగడం వల్ల సో అలసిపోవడము, మళ్ళీ అసలు ఇంకా అవ్వట్లేదు అనమాట కృతితో అట్లా ఎడిట్ చేయడానికి. సో అందుకని ఇప్పుడైతే ఇంక అన్నీ ఎడిటింగ్ చేద్దాం అన్నట్లు కూర్చున్నాను. ఇంక మొత్తం అన్నీ ఎడిట్ చేసేస్తాను ఇప్పుడే. ఇదేంటంటే ఆ రోజు మండే, ఎవ్రీ మండే వచ్చేసి ఈవినింగ్ నైట్ అదే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుందంట. సంత సంతలాగా పెడతారు కదా మార్కెట్. సో ఈవినింగ్ మార్కెట్ ఉంటుందంట మణికొండలో, మా ఇంటికి దగ్గరలోనే అనమాట. సో అదంతా ఒకసారి మీకు కూడా చూపిద్దాం అన్నట్లు వ్లాగ్ షూట్ చేశాను ఈవినింగ్ నుంచి. మేమైతే పడుకున్నాము, ఎక్కడికో వెళ్ళొచ్చాము, ఇంకా అలసిపోయి పడుకున్నాము. నాకైతే ఏంటి మార్నింగ్ అయిపోయిందా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట లేవగానే. సో అంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను అనమాట నేనైతే. సో ఇంకా లేచి ఇంకా బాత్ చేసుకొని ఇంకా నేనైతే కాఫీ తాగుతూ కూర్చున్నాను, చూశారు కదా. సో నాకు అలా చాలా ఇష్టం అనమాట. కృతి నిద్రపోతున్నాడు, ఇంకా లేవలేదు. సో నేనైతే హ్యాపీగా కాఫీని అయితే ఎంజాయ్ చేసేసాను. తర్వాత ఇంకా కృతిని తీసుకొని కిందికైతే వచ్చేసాను అనమాట. వాడు లేచిన తర్వాత ఇంకా వాడికి కూడా స్నానం చేపించేసి మేమైతే పార్క్ వచ్చేసాము. నేను కృతి అయితే వచ్చేటప్పటికి సంత అంతా పెట్టేస్తున్నారనమాట, మార్కెట్ అంతా ఇట్లా. చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే అన్నీ ఉన్నాయన్నమాట ఒకటే దగ్గర. వీధి చివరి స్టార్టింగ్ నుంచి చివరి వరకు మొత్తం అంతా ఆక్యుపై చేసేసారు, అంతా టూ సైడ్స్ పెట్టేసి ఉన్నారనమాట. అక్క వచ్చేసి సంతకెళ్ళి ఇంకా ఈవినింగ్ వద్దులే నైట్ వెళ్దాము, సెవెన్కి అట్లా వెళ్దాము అని చెప్పింది. సో అప్పటికి నైట్ అయిపోతుంది కదా, సో వీడియో కూడా ఏం కనపడదు అన్నట్లు నేనైతే ఇప్పుడు మేమైతే పార్క్ వచ్చాం కదా, మీరు ఆడుకుంటూ ఉండండి, నేనైతే రెడీ అయ్యి వచ్చేస్తాను అనింది అక్క. సో అందుకని మేము కిందకి వచ్చేసాము. ఇంకా అప్పుడు నైట్ అయితే కొంచెం కనపడదు కదా అంత క్లారిటీగా అన్నట్లు నేనైతే కొంచెం కొంచెం అక్కడక్కడ షూట్ చేశాను అనమాట. దగ్గరేనండి అసలు పార్క్ అయితే కిందనే, ఇంటికి కిందనే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే వర్షాల వల్ల వెళ్ళలేకపోయాం కానీ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టున్నారు, డ్రై ఫ్రూట్స్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ అన్నీ పెట్టున్నారు, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే మేమైతే పార్క్లోకి వచ్చేసాము. వర్షం వల్ల మధ్యలో అంతా కొంచెం వాటర్ వచ్చేసి కొంచెం అట్లా తడి తడిగా ఉంది, కానీ అంతా బాగానే ఉంది. కృతికి అయితే ఎస్పెషల్లీ అసలు మట్టిలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. పిల్లలందరూ అలాగే ఉంటారు కదా మ్యాక్సిమం అయితే. సో కృతి కూడా అంతే అండి అసలు. ఇంకా ఇక్కడైతే మొత్తం ఇసుక ఉంది, మట్టి కూడా కాదు. సో ఇసుకే కదా అన్నట్లు నేను కూడా వదిలేశాను. అంటే ఇంకా ఎంతసేపు బొమ్మలతో ఆడుకుంటారు వాళ్ళైనా కూడా, ఇంకా చెప్పండి. అందుకని నేనైతే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇంకా అట్లా మట్టిలో ఆడుకుంటాడు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా వాష్ చేసేస్తాము, సో ప్రాబ్లం లేదన్నట్లు ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఇంకా వాడి దగ్గర ఉంది అదే ఏమంటారు ఇది ట్రక్కు ట్రక్కు తీసుకొచ్చుకున్నాడు. ట్రక్కు ఇంకా వాటర్ బాటిల్. ఇంకా పార్క్ వెళ్తామంటే చాలు ఖచ్చితంగా వాటర్ బాటిల్ ఏదైనా ఒక టాయ్ తీసుకొని వస్తాడనమాట ఆడుకునేదానికి. సో అట్లా ఇదైతే మంచిగా దీంట్లో ఇసుకంతా లోడింగ్ అన్లోడింగ్ అంట అట్లా ఆడుకుంటూ ఉంటాడనమాట. సో వాడికి కూడా కొంచెం టైం పాస్ అవుతుంది కదా అది. ఇంకా అసలు ఈ వర్షాలు అయితే మా హైదరాబాద్కి మేము వచ్చామన్నట్లు మా కోసమే వచ్చినాయి అన్నట్లు వచ్చాయండి బాబోయ్ అసలు నిజంగాను. ఎందుకంటే మేము వెళ్ళినప్పటి నుంచి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అట్లా పార్క్ వెళ్ళేదానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా ఇంట్లోనే టైంపాస్ చేయాలి. ఇంకా కృతి అయితే పాపం ఇంకా మనం అంటే అటు ఇటు తిరుగుతూ ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాం, వాడు ఏం చేయలేడు కదా, ఇంతసేపు బొమ్మలతోనే ఆడుకుంటూ ఉండాలి. ఇంకా అట్లా మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. కొంతసేపు వర్షం పడుకుని ఇంకా కిందికి వచ్చేస్తున్నాం అనమాట ఆ రోజు. ఇంకా అప్పటికే ఒకసారి మేమైతే ఇంకా కృతి ఆడుకోవడం అయిపోయింది. ఇంకా నేను కృతి అయితే పాలు తీసుకొని వచ్చామన్నమాట. అప్పుడే పాలు అక్కడ కూడా ఫ్రెష్ పాలు దొరుకుతున్నాయి, బాగున్నాయి. ముంబైతో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్లో కూడా బాగున్నాయండి పాలు అయితే. ఆవు పాలు తాపిస్తాం మేము, సో బాగున్నాయి. ఎందుకంటే అసలు ముంబైలో అయితే twenty five rupees half litre తీసుకుంటారు, ఇక్కడ హాఫ్ లీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కానీ అసలు చాలా డిఫరెన్స్ అండి. దీంట్లో మనకి నెయ్యి కూడా వస్తుంది. అక్కడైతే అసలు అవి ఒరిజినల్ పాలేనా అన్నట్లు చాలా డౌట్ వస్తుంది అనమాట. ఒరిజినల్ పాలైతే మనకు కొంచెం ఏమైనా తెలుస్తుంది కదా, కొంచెం డిఫరెన్స్ అనేది మనము దాంట్లో తెలుసుకోగలము. సో అదండి. ఇక్కడైతే ఇంకా నైట్ మేము ఒకసారి అలా వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ పార్క్ వచ్చాము మేము. ఇంటికి వెళ్ళి ఇంకా కృతికి భోజనం చేయించుకొని వర్షం పడుతూ ఉంటే అసలు మేము రాలేదన్నమాట కిందకి. సో ఇంకా వర్షం చినుకులన్నీ తగ్గిపోయినాయి అన్నట్లు మేము కిందకి వచ్చాము. కిందకి వచ్చిన తర్వాత కొంచెం అట్లా షూట్ చేస్తున్నాను అనమాట, మీకు కూడా చూపిద్దామన్నట్లు, నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది కదా అన్నట్లు షూట్ చేశాను అనమాట. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ, ప్రతిదీ కూరగాయలు, ఫ్రూట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా స్వీట్స్ స్వీట్స్ ఏం లేవనుకుంటాను. ఒక సమోసాలు కూడా పెట్టు ఉండండి అక్కడ, చూ చూపిస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. సమోసాలు కూడా తీసుకున్నాం మేము, చాలా బాగున్నాయి టేస్ట్. టెన్ రూపీస్కి త్రీ ఏమో ఇచ్చారు, చాలా బాగున్నాయి. అన్నీ ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. ఈవినింగ్ పెట్టారు కదా, ఫ్రెష్గా ఉంటాయో లేదో అనుకున్నాను నేను కూడాను, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్రతి మండే జరుగుతుందంట ఇది ఇక్కడ, ప్రతి మండే ఇట్లా సంత ఉంటుందంట. చూసారు కదా, అక్క అయితే ఇక్కడ ఆనియన్స్ తీసుకుంటూ ఉందన్నమాట. సో సరే అని చెప్పేసి అట్లా ఆనియన్స్ కూడా టూ టూ కిలో వచ్చేసి హండ్రెడ్ రూపీసు. ఆనియన్స్ టమోటాసు ఎక్కువ పెరిగిపోతున్నాయి కదా ఇప్పుడు ఈ మధ్య, మళ్ళీ అసలు చాలా అయిపోతున్నాయి అది. ఇంకా ఇక్కడైతే చూపించాను, చెప్పాను కదా, సారీ చెప్పాను కదా మీకు, ఇట్లా నేనైతే సమోసా తీసుకున్నాను అన్నట్లు. ఇక్కడైతే సమోసా చాలా బాగుందండి టేస్ట్. అప్పుడప్పుడే లైవ్ చేస్తూ ఉన్నారు అక్కడ. అంటే మనం ఇట్లాంటివి చాలా మిస్ అయిపోతాము, అంటే మన ఫుడ్ అంతా మిస్ అయిపోతూ ఉంటాం కదా. సో మన ఫుడ్ అంతా ఖచ్చితంగా తినాలి అన్నట్లు ప్లాన్ చేసుకొని వచ్చాను అనమాట నేనైతే. అంటే.
ఎక్కడ ఏది దొరికితే అది మిస్ చేయకూడదు అన్న ఫీలింగ్లో ఉంటాను అనమాట నేనైతే. సో అందుకు అంటే ఒక ఫుడ్డీ టైప్ అని కూడా కాదు, ఎందుకంటే మనకుండే ఈ ఒక్క లైఫ్లో అన్నీ టేస్ట్ చేయాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ కదా. సో అదనమాట. నాకైతే మొత్తం అరే అన్నీ టేస్ట్ చేస్తే బాగుండు అన్నట్టే అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. కానీ ఒక టేస్ట్ చేయాలన్నా కూడా భయము, టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు అదే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒక వన్స్ టేస్ట్ చేయాలంటే కొంచెం భయమే, ఏమైనా ఆలోచిస్తూ ఉంటాను. టేస్ట్ చేసిన తర్వాత నచ్చితే కనుక మళ్ళీ ఇంకా అదే ఇంకా అదే వెళ్తూ ఉంటుంది. సో మీలో కూడా ఇలా ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా నాలాగే ఎవరైనా ఉంటే. సో ఇక్కడ ఇంకా అయితే అంతా అయిపోయింది, ఇంకా ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాము. అక్క అయితే పైకి వచ్చేసింది. ఇక కృతి మెల్లిగా వెళ్తూ ఉంటే నేను కృతి వెళ్తూ ఉన్నామన్నమాట. చూసారు కదా, అస్సలు ఒక్కొక్క టైంలో అయితే అస్సలు దిగడండి, ఎత్తుకొనే వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా కూడా. చాలా టార్చర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా తప్పదు కదా, మనం ఏం చేయలేము. ఇంకా అసలు ఎత్తుకొనే పోవాలి ఎక్కడికి వెళ్ళినా కూడా, అస్సలు దిగడు. ఇంకా నేనైతే కావాలని దించి నడిపిస్తూ ఉంటాను, వాడికి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా. ఎంతసేపు నేను ఎత్తుకో ఉంటే వాడు జస్ట్ అలా ఉంటాడు కాబట్టి వాడికి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏది ఉండదు కదా. సో అందుకని వాడిని కొద్దిసేపు అట్లా దింపుతూ ఉంటాను అనమాట, నడుచు నడుచు అన్నట్లు తోస్తూ ఉంటాను. కానీ ఇంకా వాడైతే అంత ఇంట్రెస్ట్ చూపించడు. చూసారు కదా ఇక్కడ షూ వాడే ఇప్పుతాడంట, షూ ఇప్పడం నేర్చుకున్నాడు అనమాట. ఒకటి ఇప్పుతున్నాడు, ఒకటి ఇప్పలేకపోతూ ఉన్నాడు కాలుతోనే. ఇంకా అదే అండి, నేనైతే ఇంకా వ్లాగ్స్ ఉన్నాయి చాలా ఎడిటింగ్ చేసి మేము మీకైతే పోస్ట్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కానీ లైక్ చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అసలు ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు కదా. సో నేనైతే అసలు ఈ మధ్య స్టూడియో యూట్యూబ్ స్టూడియో చూడడం కూడా మానేశాను అనమాట. అసలు అంటే ఇంట్రెస్ట్ లే ఇంట్రెస్ట్ లేక కాదు, అంత కామ్గా అయిపోయామన్నమాట. ఏదో కొంచెం ఆరాంగా వెళ్తుంది లైఫ్ అన్నట్లు కూర్చో ఉండే నేనైతే, అట్లా అలా అయిపోతూ ఉన్నిందనమాట. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కృతికి హ్యాండ్ వాష్ ఇంకా హ్యాండ్ వాష్ చేస్తానని చెప్పి అడిగాడు. ఇంకా సరే అని చెప్పేసి తీసుకొచ్చి హ్యాండ్ వాష్ చేపిస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని చాలా ఇంట్రెస్టెడ్గా చెప్తాడండి. ఒక్కొక్క ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాయన్నమాట. చాలా thanks అండి చూస్తున్న వాళ్ళందరికీ కూడాను. Bye bye.